వాడు కొంచెం ఏంటంటే కొన్ని మా తర్వాత తర్వాత ఏంటంటే కొంచెము ఈ ఈ యూట్యూబ్ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏంటంటే ప్రజలకి అంటే ఓపెన్ బుక్ లాగా ఎలా ఎలా ఉన్నారు అతను ఏంటి అనేది బాగా తెలిసింది.
ఎస్. ఎస్.
మేము చాలా సంవత్సరాలు గురువు గారి దగ్గర పనిచేస్తున్నాం. నేను కానీ శేఖర్ కానీ చాలామంది శిష్యులు వందల మందిని తయారు చేస్తున్నారు.
ఎస్.
అతను వస్తారు, రేపు
శేఖర్ మాస్టర్ గారు వస్తున్నారండి?
వస్తున్నాం
వస్తారు,
ఓకే. విషయం తెలిసిందా?
విజయవాడలో
తెలిసిందండి. రేపు మార్నింగ్ వస్తారు, విషయం తెలిసింది. అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు.
ఓకే. ఓకే.
ఎలా
ఆ కుటుంబానికి ఎలాంటి సాయం చేయాలనుకుంటా ఉన్నారు?
అది మాట్లాడుకుంటామండి. అంటే యూనియన్ ఉంది, మాస్టర్ గారు అంతకుముందు పనిచేసినటువంటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన యూనియన్ ఉంది.
అవును. హ్మ్.
అందరం కూడా మేము ఆల్రెడీ మా రమేష్ మాస్టర్ గారు మాట్లాడారు వాళ్ళ పెద్దలతో అందరితో కూడాను.
హ్మ్.
మేము కూడా మాట్లాడుతున్నాము ఇండస్ట్రీ తరపున, అలాగే మా తరపున అందరం కూడా మేము ఏం చేయాలనేది మాట్లాడుకొని ఇటు వాళ్ళ అబ్బాయికి కానీ అమ్మాయి కానీ
పార్థివ దేహాన్ని ఫిల్మ్ ఛాంబర్ దగ్గర ఉంచడం ఆనవాయితీ. సో, ఇ- ఇప్పుడు ఏమైనా అక్కడికి తీసుకెళ్ళేది ఉందా?
ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, టూ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
రేపు ఆల్మోస్ట్ నైన్ టు టెన్ అక్కడ ఉంటుంది.
అంత్యక్రియలు ఎక్కడ ఉండొచ్చు సార్? మీ మీకు తెలిసినంత వరకు అంత్యక్రియలు ఎక్కడ ఉండొచ్చు?
అది ఇంకా అంటే అంటే
ఆయన ఇక్కడనే చేయాలని కోరుకున్నాడు.
ఓకే.
యాక్చువల్లీ పాల్ మాస్టర్ అని ఒక డ్యాన్స్ మాస్టర్ ఉన్నాడు,
సరే
ఆ!
అతనికి ప్రాణ స్నేహితుడు.
Yes.
ఏది ఉన్నా సరే అంత్యక్రియలు ఇక్కడనే జరగాలని కోరుకున్నాడు, అది ఇక్కడనే జరుగుతుంది.
Okay.
కానీ ఫిలిం ఛాంబర్లో nine to ten compulsory అక్కడ అంత్యక్రియలు అక్కడ పంపిస్తారు.
Yes. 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 Sir, చాలా వరకు కూడా శేఖర్ మా ఆహ్, శేఖర్ మాస్టర్ వస్తారని చెప్పేసి చాలా వరకు ఎదురు చూశారు.
వస్తున్నాడు.
కానీ ఇప్పుడు rakesh master గారు ఆయనకు ఉన్నంతలో కూడా ఇక్కడ బస్తీవాసులతో మేము చాలా మందితో మాట్లాడాము. ఆయన ఉన్న దాంట్లో కూడా క- ఖర్చు పెట్టే వ్యక్తి, ఇక్కడ ప్రజలకైతే ఇస్తున్న వ్యక్తి, అన్నదానాలు కూడా చేశారు. సో ఇప్పుడు ఆర్థికంగా కుటుంబానికి అండ కావాలి అని అంటా ఉన్నారు. మీలాంటి వాళ్ళు చాలా మంది కూడా ఆయన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళే ఇప్పుడు బాగా మంచి పొజిషన్లో ఉన్నారు. సో ఎట్లాంటి సపోర్ట్ ఉంటుందండి?
సపోర్ట్ చేస్తాం తప్పకుండా. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ లక్ష్మి గారితో కానీ మాట్లాడి వాళ్ళకి ఎలా కావాలి ఏంటి దాన్ని బట్టి సపోర్ట్ చేయడానికి ముందు ఉన్నాం, రెడీగా ఉన్నాము.
ఎస్.
అది ఎలాంటి సపోర్ట్ అనేది మేము వాళ్ళతో కూడా మాట్లాడాలి. వాళ్ళకి ఏం కావాలి అంటే ఎడ్యుకేషన్ పరంగా కావాలా లేకపోతే ఏంటి అనేది మేము తప్పకుండా మాట్లాడి తప్పకుండా చేస్తామండి.
Yes.
అది అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. మా యూనియన్ పరంగా కానీ సత్య మాస్టరు మంచి పొజిషన్లో ఉన్నాడు, Rakesh master మంచి పొజిషన్లో ఉన్నాడు.
Yes. Shekhar.
Shekhar అంటే సత్య మాస్టర్ మంచి పొజిషన్లో చనిపోయాడు కనుక శేఖర్ మాస్టర్ అయినా సత్య మాస్టర్ అయినా మంచి పొజిషన్లో ఉన్నాడు. వాళ్ళ కుటుంబ పరంగా వాళ్ళిద్దరే చాలు దీన్ని Journey చేయనీకి.
Yes. Yes.
సో మిగతాది అంతా ఏది ఉన్నా సరే మా యూనియన్
Yes.
దాన్ని ఆ కార్యక్రమాలు ఏమున్నా సరే అవన్నీ సక్రమంగా చేస్తుంది. ఫ్యామిలీ పరంగా కానీ వాళ్ళకి హెల్ప్ కానీ ఏదా ఎలాంటిది ఉన్నా ఒక యూనియన్ అనేది ఒకటి ఉన్నది, అది హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
ఎస్. ఇక్కడికి ఇప్పుడే సత్యం మాస్టర్ అయితే వచ్చారు. ఆ కుటుంబానికి అయితే ఖచ్చితంగా
మాస్టర్ మాస్టర్ చనిపోయి దాదాపు చాలా గంటలైంది. ఇండస్ట్రీ నుంచి వచ్చిన మొదటి వ్యక్తి మీరు, మీ సపోర్ట్ ఎలా ఉంటుంది మాస్టర్?
అంటే ముందు ఇప్పుడే కార్యక్రమం ఇప్పుడే కదా స్టార్ట్ అయింది.
తెలియదు తెల్లం.
ముందు కార్యక్రమం అనేది సజావుగా సాగాలి. కుటుంబ సభ్యులందరూ ఇక్కడే ఉన్నారు, అంత బాధలో ఉన్నారు కాబట్టి ముందు ఈ కార్యక్రమం అనేది ఏదైతే గురువుగారు కోరుకున్నారో, ఆయన ప్రాణ స్నేహితులు కూడా ఉన్నారు మాస్టర్స్, వాళ్ళు కూడా వస్తే ఆయన ఏమనుకుంటున్నారు, ఆయన ఏమి కోరుకున్నారు ఏంటని చూసి దాని ప్రకారంగా ఆ అంత్యక్రియలు అవన్నీ జరిపించిన తర్వాత కుటుంబ సభ్యులతో మాట్లాడి యూనియన్ నుంచి ఏం చేయాలి, మా సైడ్ నుంచి ఏం చేయాలి అనేది వాళ్ళతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటాము.
స్థానికంగా ఉన్న శ్మశాన వాటికకు తీసుకెళ్తున్నట్టు తెలిసింది మాస్టర్. రేపు ఫిలిం ఛాంబర్కి తీసుకెళ్లే అవకాశం ఉందా?
ఫిలిం ఛాంబర్ అంటే వాళ్ళకి ఇంకా ఇంటిమేషన్ వాళ్ళతో మాట్లాడాలండి. అటు ఇటుగా అంటే టైం అయింది కదా,
ఇక్కడ తీసుకెళ్ళడమే సరైన గౌరవం అని చాలా మంది అంటున్నమాట.
అది వాళ్ళతో మాట్లాడాలి.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అది,
మాట్లా మాటలు మాట్లాడుతున్నారు పెద్దవాళ్ళు అందరూను.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
డెఫినెట్గా అక్కడ అక్కడ జరిగితే హ్యాపీ, మాకు కూడా హ్యాపీ, మంచిది. అది మాట్లాడుతూ ఉన్నారు.
This is celebrity hundred percent, this is celebrity hundred percent film ఛాంబర్లో ఒక వన్ అవర్ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత అంత్యక్రియలు జరుగుతుంది.
మాస్టర్ కోవిడ్ సమయంలో ఆయన ఎంతోమంది వాళ్ళకి హెల్ప్ చేశాడు. సో
కోవిడ్ అనే కదండి, అన్ని సమయాల్లో కూడాను సహాయం చేసే వ్యక్తి, మంచి వ్యక్తి. చాలా వందల మంది డ్యాన్సర్లు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎప్పుడు కూడా రూపాయి డబ్బులు దాచుకోలేదండి. ఉన్న డబ్బులన్నీ కూడాను పేదవాళ్ళకో, ఫ్రెండ్స్కో, వాళ్ళకో వీళ్ళకో అందరికీ ఇవ్వటము, వాళ్ళ బాగోగులు చూడటం, వాళ్ళకి అన్నం లేకపోతే పెట్టడం, ఇలాంటివి జరిగినాయి. అతను కొంచెం కోపం ఉంటే ఉండొచ్చు, కానీ మనిషి అయితే చాలా మంచివాడండి. ప్రజలందరికీ తెలుసు, మాకు తెలుసు, మేము కూడా గురువుగారి దగ్గర ఉన్నాం కాబట్టి చాలా చాలా మంచి వ్యక్తి అండి. ఇలా
సార్ ఇప్పుడే మీరు ఒక ఫోటో ఇవ్వడం జరిగింది, అంటే మీరు ఉన్నప్పుడు ఇద్దాం అనుకున్నారు అసలు ఏంటి?
అది గురువుగారికి ఇద్దాం అనుకున్న ఫోటో, అది నా దగ్గర ఉండిపోయింది. అది అది ఈ సమయం ఇలా ఇలా ఇవ్వాల్సి వచ్చింది అనమాట, ఇలా తీసుకురావాల్సి వచ్చింది.
ప్రేమతో తెచ్చి పెట్టాడు.
అది ఇంటి దగ్గర ఇంట్లోనే పెట్టాను, ఇంట్లో భద్రంగా రోజు చూసుకోవడానికి అది పెట్టాను. బహుశా అది మళ్ళీ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఇంట్లోనే ఉంచాలనుకున్నా, గురువుగారి గుర్తుగా నేనే ఉంచాలనుకుంటున్నాను.
అదే మా అది నాన్న
సో మాస్టర్ ఆయన స్టార్టింగ్ స్టేజ్లో ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు, మీతోని ఎలాంటివి పంచుకున్నాడు?
స్ట్రగుల్ స్ట్రగుల్ అంద గురువుగారు ఏదంటే అదే. ఇప్పుడు స్ట్రగుల్ అంటే తిండి లేకపోవటం అవ్వచ్చు, సరైనటువంటి వసతులు లేకపోవటం అవ్వచ్చు, ప్రాక్టీస్కి సరైనటువంటి ప్లేస్ లేకపోవచ్చు. ఇవన్నీ కూడా గురువుగారితో పాటే అందరం కూడా ప్రయాణం చేశాము, బాధలు పంచుకున్నాము, అలా లైఫ్లో ముందుకు వచ్చాము.
స్వయంగా ప్రభాస్ గారు ఆయన గురించి ఢీ షోలో చెప్పడం జరిగింది.
అవును
సో ఎప్పుడు కూడా శేఖర్ మాస్టర్ గారి పేరు చెప్తూ ఉండేవారు.
అవును, వస్తారు వస్తారు, మాట్లాడామండి, తప్పకుండా వస్తా అన్నారు.
ఆయన రేపు వచ్చి నిల్చున్న అవకాశం ఉంటుందంట.
మార్నింగ్ నాకు తెలిసి మార్నింగ్ ఒక నైన్ టెన్ కల్లా రావచ్చు.
యాక్చువల్లీ ఏంటంటే ఆయన కుడి భుజం ఎడమ భుజం అనేది, కుడి భుజం శేఖర్ అయితే ఎడమ భుజం సత్య మాస్టర్ గారు. వాళ్ళతోనే ప్రయాణం చేశాడు. చాలామందికి విద్య నేర్పించాడు. చాలామందికి ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఉన్నారంటే రాకేష్ మాస్టరు కష్టపడి చేశాడు. సో ఏంటంటే రాకేష్ మాస్టర్ గారు ఇలాంటి స్- పరిస్థితి వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. సెలబ్రిటీస్ ఎందుకంటే మాకే అంటే మేము ప్రియతమైన శిష్యులం, మాకే లేట్గా తెలిసింది, చాలామంది తెలియకపోవచ్చు.
రైట్
కానీ రేపు మీరు అనుకున్నట్టు సెలబ్రిటీస్ అంతా రేపు వస్తారు.
రైట్ అండి, thank you.
Okay.